జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. వాహనాల తనిఖీలు చేస్తూ ఉన్న సమయంలో అనుమానాస్పద స్థితిలో ఇద్దరు వ్యక్తులు కనిపించడంతో వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టారు. పోలీసుల విచారణలో తాము చేస్తున్న గంజాయి వ్యాపారం గురించి బయటపెట్టారు ముఠా సభ్యులు. వారి వద్ద నుంచి 2 కిలోల గంజాయితో పాటు 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని జగిత్యాల డీఎస్పీ రఘుచందన్ సమక్షంలోని మీడియా ముందు హాజరుపరిచారు. నిందితులిద్దరు కూడా ధర్మపురి మండలం రాయపట్నంకు చెందిన యువకులుగా గుర్తించామని, వీరిద్దరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లుగా డీఎస్పీ తెలిపారు.
అశోక్ కుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న ధర్మపురిలో మన సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ ఉదయ్ కుమార్ మరియు వాళ్ళ సిబ్బంది రాయపట్నం రోడ్డుకు వెహికల్ చెకింగ్ చేస్తుంటే HP petrol bunk దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమాన పరిస్థితిలో రెండు మోటార్ సైకిళ్ళపై వస్తుంటే వాళ్ళని ఆపి తనిఖీ చేయగా ఏంటంటే వాళ్ళ దగ్గర గాంజా దొరికింది. 2 కిలోలు ఇద్దరి దగ్గర కలిపి 2 కిలోల గాంజా దొరికింది. దీంతో వారిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వీళ్ళు విచారణలో భాగంగా ఏంటంటే ఇద్దరు బత్తిని చందు, వయసు 23 సంవత్సరాలు, ముదిరాజు, ఇతనిది రాయపట్నం. తర్వాత గొల్ల వెంకటేష్, బత్తిని చందు, గొల్ల వెంకటేష్ ఇద్దరు నిందితులు పట్టుకోవడం జరిగింది.
బత్తిని చందు.
వీళ్ళు.